చెప్పిర్రా మరి మీకు ఇల్లు కూలగొట్టే ముందు కూలగొడుతున్నా మీరు బయటికి వెళ్ళండి అని చెప్పి?
చెప్పలేరు సార్, ఏం ఒక్క మాట చెప్పలేరు సార్. ఇగో పనికి వెళ్ళిపోయినాం, పొద్దున 5 గంటలకు వచ్చిండ్రు. వచ్చి అమ్మ మీరు ఖాళీ చేయంటే మేము ఖాళీ చేస్తుండే. మా బంగారం బాయ్, మా కమ్మలు బాయ్, మాకు అంతా అది బియ్యము అన్నీ బాయ్ సార్. ఇగో అన్ని బాసనలు బట్టలు అంతా బాయ్, అన్నీ బాయ్ సార్. ఏడన్నా మాకు తెల్లని చూపి, లేకుంటే ఏడన్నా మాకు ఇల్లు చూపి. ఇప్పుడు రోడ్ పాలు చేసినాం సార్, మాకు రోడ్ పాలు చేసినాం. 2 సార్లు ఓటేసి గెలిపించినాం, 2 సార్లు రోడ్ పాలు చేసినాం. ఇప్పుడు మేము ఎట్లా బతకాలి ఇప్పుడు? ఇప్పుడు కిరాయి కట్టాలంటే మాకు 10-10 ఏళ్ళు కావాలి. ఎవరు పని చేసుకొని బతకాలి మేము, ఎవరు ఇస్తారు సార్ మాకు? ఏదైనా దయచేసి ఏడన్నా మాకు ఇల్లు జాగా చూపెట్టు సార్.
ఎందుకమ్మా రేవంత్ రెడ్డి పేదల్ని ఆదుకుంటా పేదల కోసం ప్రభుత్వం అని చెప్పిండు, మరి ఇట్లా కూలగొట్టుడు ఎట్లా చూడవచ్చు?
ఇది చూస్తున్నాను సార్. ఇప్పుడు ఇగో మంచి మా మంచి ఉన్నా అని ఓటేసిన, మా ఊరు మంచి ఉందా అని ఇట్లా కూర చేసి అన్నీ పాడు చేసినాడు. ఇప్పుడు వాన పడితే వానలో పండుకోలే మేము.
ఇది రేవంత్ రెడ్డి మీ ఊరా?
మా ఊరే, మా ఊరైనా ఇగో ఇట్లా చేసినాడు.
అంటే మీ ఊరైనా కూడా మీ ఇల్లు కూడా కూలగొట్టిండా?
మా ఊరైనా 2 సార్లు ఓటేసినాం, 2 సార్లు గెలిపించినాం. ఇంకేం చేయాలి?
లేడీస్ పోలీస్ని ఇద్దరు ముగ్గురు లేడీస్ పోలీసు, జెంట్స్ పోలీసులు అందరూ వచ్చిర్రు. వస్తే వద్దు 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 అట్లా సామాన్ తీపి అని సామాన్ తీసి బయట పడేస్తాం, తర్వాత కూలగొట్టరని చెప్పిన. చెప్తే ఎందుకు నా నువ్వు పక్కన జరుగు పక్కన జరుగు అంటే నేను జరగలేదు. జరగకుండా నన్ను ఏదో మీద చేయబెట్టి నన్ను నూకేసింది. నా కాలు మెటలు కూడా ఆమె కాలు కింద పోయినా కూడా నన్ను ఇడవలేదు. జడబట్టి ఇక్కడ లాగేసింది నన్ను. లేడీస్ పోలీసు జెంట్స్ పోలీసు చూస్తూనే ఉన్నారు కానీ ఏమంటలేదు. నువ్వు జరగాలమ్మా, ఎందుకు నిలబడ్డావు, జరగాలి జరగాలన్నారు. కానీ వయసులో హయాంలో కేసీఆర్ హయాంలో ఇట్లాంటివి ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి గరీబుల పానం తీసేస్తుండు, వాళ్ళని బతకనిస్తలేడు. కానీ ఇక్కడ మళ్ళీ మేము ముందు ముందు జాగ్రత్త అమ్మ, మేము ఇవాళ గులగొడ్నికి వస్తున్నాము, మీరు ఖాళీ చేయాలి అని మాకు వచ్చి హెచ్చరిక ఇవ్వలేదు. అయినా మేము ఖాళీ చేసి పక్కన ఎక్కడ వెళ్ళిపోతుంటే కానీ ఆ మాట మాకు చెప్పలేదు. ముందు ముందే ఏకాఏకిన పనుకుంటప్పుడు దొంగలు ఎట్లా వచ్చి అట్లా మాకు వచ్చి మమ్మల్ని దారుణంగా మొత్తం ఇల్లు గుల్లగొట్టి పోయిర్రు. మా బట్టలు, మా బియ్యము, కూరగాయలు, మా ఎండిది ఉండే ఏదైనా ఉండవచ్చు వస్తువులు మొత్తం నాలుగు పోయినాయి. దొరకాలంటే మళ్ళీ ఇప్పుడు కష్టం. అట్లాంటి దౌర్జన్యం చేస్తుడు ఈ ఏం పేరు, ఆయన పేరు రేవంత్ రెడ్డి. అట్లాంటి దౌర్జన్యం చేస్తుడు రేవంత్ రెడ్డి. కానీ ఏ చేయలేదు, ఏ పరువు చేయలేదు, ఎవరు చేయలేదు. ఈ అట్లాంటి దౌర్జన్యం మొత్తం జరుగుతుంది. కానీ మేము ఇప్పుడు ఎక్కడ పోవాలి, ఇల్లు లేదు, వర్షం వస్తుంది, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పోయాలి ఉండాలి, పిల్లల్ని ఎక్కడ పండబెట్టాలి, మరి మేము ఎక్కడ ఉండాలి, ఎట్లా వండుకొని తినాలి? బియ్యమే కిందకి పోయినాయి, కూరగాయలు కిందకి పోయినాయి, డబ్బలు కిందకి పోయినాయి, పొయ్యిలు కిందకి పోయినాయి. మొత్తం ఉండమంటే ఉండలేరు. వస్తుంది జేసీబీ నూకుతూనే ఉంది, నూకుతూనే ఉంది, నూకుతూనే ఉంది. పోలీసు వాళ్ళు మమ్మల్ని నూకుతురు. కింద పడే చూస్తలేరు, సావే చూస్తలేరు, ఏం చూస్తలేరు. పోన్రమ్మా పోన్రమ్మా కట్టే తీసుకొని వస్తూనే ఉంటారు లేడీస్ పోలీసులు కూడా. లేడీస్ పోలీసులు కట్టే తీసుకొని వస్తున్నారు.